కర్పూరీ ఠాకూర్ శత జయంతి సందర్భంగా నాయి బ్రాహ్మణ జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో జిల్లా నాయి బ్రాహ్మణ సంఘం సభ్యులు మరియు జిల్లా వెనుకబడిన కులాల అధ్యక్షులు తాడేపల్లిగూడెం ఆధ్వర్యంలో జరిగిన బీహార్ మాజీ ముఖ్యమంత్రి మరియు పేదల పాలిటి పెన్నిధి కర్పూరీ ఠాకూర్ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా తాడేపల్లిగూడెంలో పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఎన్వీఆర్ హాస్పిటల్ డాక్టర్స్ ద్వారా రోగులకు మధుమేహం, బీపీ టెస్టులు చేసి మందులను ఇచ్చారు. డాక్టర్ అగర్వాల్ ఆప్తల్మాలజిస్ట్ కంటి వైద్య పరీక్షలను నిర్వహించారు. కంటికి శుక్లాలు ఉన్నవారికి ఆపరేషన్కి రిపేర్ చేయడం జరిగింది. ఈ మెగా మెడికల్ క్యాంపుకు 400 మంది పైగా చికిత్సలు చేయించుకున్నారు. జిల్లా జేఏసీ నాయి బ్రాహ్మణ అధ్యక్షులు పట్నాల గణపతి మాట్లాడుతూ 23వ వార్డులో కర్పూరీ ఠాకూర్ శత జయంతి సందర్భంగా మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. కర్పూరీ ఠాకూర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన ఉప ముఖ్యమంత్రి మరియు రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసి కూడా సొంత ఇంటిని కూడా నిర్మించుకోకుండా ఒక సాధారణ వ్యక్తిగా జీవించారు. కర్పూరి ఠాకూర్ను స్ఫూర్తిగా తీసుకొని నాయకులుగా కాకుండా సేవకులుగా అందరూ పనిచేయాలని ఆశిస్తున్నామని అన్నారు. ముఖ్యంగా కర్పూరీ ఠాకూర్ ఆనాడు 27% రిజర్వేషన్లు స్థాపించి ఈ రోజున నాయకులు పదవిలో ఉన్నారు అంటే అది ఠాకూర్ చేసిన ఘనత అంటూ కొనియాడారు. ఈ మెడికల్ క్యాంపు విజయవంతం అవడానికి ఎన్వీఆర్ హాస్పిటల్ డాక్టర్ నూకల దుర్గకి, డాక్టర్ అగర్వాల్ హాస్పిటల్ వారికి, కాకల శివ, గడ్డుమతి సాయి, ప్రభు, దుర్గాప్రసాద్, 22వ వార్డు కాకుర్తి కిరణ్ కుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పప్పుల ప్రసాదరావు, పట్నాల దుర్గా, కిరణ్ కుమార్, సాయి, దుర్గాప్రసాద్, ప్రసాదరావు, ప్రభు, రాము, పప్పు తదితరులు పాల్గొన్నారు.
నీరసం ఉంటుంది, నీరసం.
బీపీ ఉందా?
మరి ఇన్నాళ్ళ నుంచి బీపీ బిళ్ళలు వాడలేదు, వాడలేదు. బీపీ లేదన్నారు చూపించుకుంటే.
ఇప్పుడు కొంచెం చూపిస్తుంది బీపీ. కొంచెం బీపీ ఛాయలు చూపిస్తున్నాయి.
అదేలేండి, మరి ఎప్పుడు వాడలేదు.
సరే, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇంకా ఇబ్బంది ఉందండి, మామూలు నీరసం, ఆకలి లేకపోవడం, ఆకలి. నీరసంగా ఉంటుందమ్మా, నీరసంగా ఉంటుంది.
మన తాడేపల్లిగూడెం స్థానిక 23వ వార్డులో కర్పూర ఠాగూర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ అనేది పట్నాల గణపతి గారు మరియు పట్నాల దుర్గ గారు ఆధ్వర్యంలో ఈరోజు నాయ బ్రాహ్మణ సంఘ జేఏసీ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుల తరపున ఈరోజు యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
కర్పూర్ ఠాగూర్ గారు మరి ఉప ముఖ్యమంత్రిగా రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పటికీ ఒక సాదా సీదా మనిషిలాగా ఉంటూ అందరూ మన్ననలు పొందిన వ్యక్తి. ఆయన ముఖ్యమంత్రి రెండుసార్లు చేసినప్పుడు కూడా ఆయనకి ఎటువంటి ఇల్లు కూడా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సొంత ఇల్లు కూడా లేకుండా ప్రజల కోసం పనిచేసిన గొప్ప వ్యక్తి మన కర్పూర్ ఠాగూర్ గారిని తెలియజేసుకుంటూ మరి ఆయన స్ఫూర్తిగా ఈరోజు మనందరం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వారు ఎప్పుడు మనకి చిరస్మరణీయులు, స్ఫూర్తిప్రదాతలు, ఆదర్శవంతులు. అలాంటి వారిని ఇప్పుడున్న రాజకీయ నాయకులు వారి వారి యొక్క ఏదైతే ఉందో అది కొనుక్కుపుచ్చుకుని మీ అందరూ కూడా ప్రజలు ఇచ్చిన నాయకత్వాన్ని ఒక నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా పనిచేయాలని ఆశిస్తూ మరి ఈరోజు ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా పట్నాల గణపతి గారు మరియు దుర్గ గారి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మా అన్నయ్య గారు పిలవగానే ఈరోజు ఎన్వీఆర్ హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి నూకల దుర్గ గారికి, ఎంబీబీఎస్ డాక్టర్ గారికి మరియు అదేవిధంగా అగర్వాల్ కంటి ఆసుపత్రి నుంచి వచ్చిన మన ఆత్మాలజిస్టు డాక్టర్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా నాయి బ్రాహ్మణ సంఘ జేఏసీ తరపున మరి పట్నాల గణపతి గారు, దుర్గ గారి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి 23వ వార్డు తరపున ఇచ్చేసినటువంటి కాకర్ల శివ గారికి కానీ, సాయి గారికి కానీ, బండి దుర్గాప్రసాద్ గారికి కానీ, ప్రభు గారికి కానీ, ఆంజనేయులు గారికి కానీ ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. నాకు
ప్రత్యేకించి మా 23వ వార్డు ప్రజలు, జనసేన నాయకులు కానీ జనసేన మహిళలు కానీ ఎంతో ఆదరాభిమానంగా పిలవగానే వచ్చి ఈ కార్యక్రమం దగ్గరుండి జరిపించినందుకు అందరికీ, అలాగే మన కాకర్ల శివ గారికి, కంచుమర్తి సాయి గారికి, ప్రభు గారికి, బండి దుర్గాప్రసాద్ గారికి, అలాగే 22వ వార్డు మన రాకుర్తి కన్న గారికి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు చేసుకుంటూ, ముఖ్యంగా కర్పూర్ ఠాగూర్ జయంతి ఇది 101వ సంవత్సరం. మహోన్నత నేత ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పటికీ కూడా సొంత ఇల్లు కూడా లేకుండా ఆయన చేశాడంటే, ఇప్పుడు గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు, కౌన్సిలర్లు చేశారు, చైర్మన్లు చేశారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చేసి ఎంతో సంపాదించుకున్నారు. రెండుసార్లు చేసినప్పటికీ కూడా సొంత ఇల్లు లేని మహోన్నత నేత కర్పూర్ ఠాగూర్ గారు. ఆయన ఆశయం ఒకటే, ప్రతి బడుగు బలహీన వర్గాలు కూడా ఆశాజ్యోతిగా నిలవడానికి కారణం ఏంటంటే, ఈరోజు రిజర్వేషన్ భాగంగా 27% అప్పట్లో రిజర్వేషన్ స్థాపించిన కర్పూర్ ఠాగూర్ గారు ఈరోజు పదవుల్లో ఉన్నారంటే నాయకులంతా కూడా ఆయన రిజర్వేషన్ వర్తింపే కారణం. అలాగే గతంలో ఆయన ప్రయాణం చేసినప్పుడు కూడా 2 జతల బట్టలతో పార్లమెంట్కి వెళ్ళడం కానీ, ఏదైనా ఊళ్ళో వెళ్ళడం కానీ సైకిల్ మీద అతను జీవనం సాగించేవాడు. అలాగే ఒకసారి ప్రయాణం చేస్తుంటే ట్రైన్లో రిజర్వేషన్ బోగీలే తప్ప వాష్రూములు, జనరల్ రూములు ఉండే కాదు. అతనికి ప్రజల సౌకర్యార్థం అతను కూడా ప్రయాణిస్తుండగా ఒకసారి ఆర్థికంగా ఇబ్బంది పడి మోషన్ వస్తే మోషన్కి వెళ్ళి వాటర్ లేకపోతే ఇబ్బంది పడి ఏంటి అని ట్రైన్ ఆపేసి ట్రైన్ మళ్ళీ రిజర్వేషన్ బోగీలు ఆ భోగికి ఆ ట్రైన్కి ఏర్పాటు చేసేంత వరకు ట్రైన్ కదలనివ్వకుండా ఏర్పాటు చేయడం. అలాగే అప్పటి నుంచి కూడా రిజర్వేషన్ ప్రతి ట్రైన్లో కూడా జనరల్లో కూడా రిజర్వేషన్లో ఈ మన వాష్రూమ్లు ఏర్పాటు చేయడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం, గ్లోబల్ అవార్డు గ్రహీత, మన దేశంలోనే ఎవరికి రాని అవార్డు అతనికి గ్లోబల్ అవార్డు రావడం చాలా హర్షదీగం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మా తోడుబాటుగా ఉన్న మా 23 ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడండి, 2 నిమిషాలు పర్లేదు.
శుభాకాంక్షలు
తెలియజేయండి.
కాకర్ల శివ గారు.